హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక మంచి విషయం. వ్యాపారం మహాసముద్రం. దాని లోతు తెలుసుకోకుండా దానిని ఈదుదామని కలలు కనడం తెలివి తక్కువతనం. మన ప్రతిభ ఏమిటో వ్యాపారంలో తెలిసినప్పుడు, దానికి అనర్హుడు అయినప్పుడు ఇంకా వ్యాపారం కోసం పాకులాడటంలో అర్థమే లేదు. వ్యాపారం లేనంత మాత్రాన కలిసి రాలేదని బాధపడకూడదు. ప్రపంచం ఖాళీ అయిపోదు. మనకు వచ్చిన పని, మనకు నచ్చిన పని చేసుకుంటూ జీవితాన్ని గడపాలి. కానీ కలిసిరాని వ్యాపారాన్ని కొనసాగించి ఇంకా ఇంకా నష్టాలతో అప్పుల పాలు అవ్వకూడదు మిత్రమా. మనసు కోరుకున్న దాంతో కష్టపడినా సుఖం ఉంటుంది. మనసు లేని దాంట్లో ఎంత సుఖపడినా కష్టమే. అయినా తప్పదు. మనకు ఏది కలిసి వస్తుందో, దేనిలో మనం రాణిస్తామో అది అంతా దైవ నిర్ణయం. మనం కాదని వెళితే తిరిగి తిరిగి ఆయన నిర్ణయానికే తలవంచాల్సిందే. మనం మన వ్యాపారాన్ని ఎంత ప్రేమించినా, రాత్రి పగలనక కష్టపడినా అది మనల్ని ప్రేమించాలి కదా. కాబట్టి ఇప్పటి వరకు మనం కోరుకున్న జీవితాన్ని వదిలి ఆ భగవంతుడు ప్రసాదించిన జీవితాన్ని మొదలు పెట్టాలి. అప్పుడే ఆయన సహకార సహాయాలు, ఆశీర్వచనాలు మనకెప్పుడూ నిండుగా ఉంటాయి. Keep it up, God bless you. మనం మన పరిస్థితులకు, పెద్దల మాటలకు తలవంచి ముందుకెళ్ళాలి. అందరికీ వెలుగునివ్వడం కోసం సూర్యుడు తనలో తానే మండిపోతున్నట్లు పెద్దల మాటలను గౌరవించడం కోసం మనల్ని మనం మార్చుకోవాలి. లోపల ఎంత మదన పడిపోయినా అది పచ్చి నిజం. చూడు మిత్రమా, కొంతమంది దేవుడి గుడిలో పెట్టే అన్నదానాన్ని ప్రసాదంలా భావిస్తారు. మరి కొంతమంది అదే ప్రసాదంలో లోపాలు వెతుకుతుంటారు. ఆ లోపాలు వెతకడం అనేది వాళ్ళ గర్వం వల్ల జరుగుతుంది. ఆ గర్వం ఉన్న వాళ్ళు దేవుడు ప్రసాదాన్ని ఎప్పుడూ భక్తితో స్వీకరించలేరు. దాన్ని పవిత్రంగానూ భావించలేరు. ఏమీ అర్థం కాలేదు కదా. కొన్ని అర్థం కాకుండా ఉండడమే మంచిది. జీవితంలో కూడా కొన్ని విషయాలు జీవితాంతం అర్థం కావు. ఇది ఎలా జరిగిందని అర్థం కాకముందే జీవితం అయిపోతుంది. అర్థం కాని విషయాల్ని ఆలోచించకుండా ఉండడమే ఉత్తమం. కొన్ని మనస్తత్వాలకి సూట్ అయ్యేటివి కొంతమంది మనస్తత్వాలకి అస్సలు పనికిరావు. అచ్చం దేవుడి గుడిలో ప్రసాదంలాగా. ఇప్పుడు అర్థమైందనుకుంటా. కొంతమంది పైకి కనిపించరు కానీ మహానుభావులు ఉంటారు. ఎవరెవరి మనస్తత్వాలు ఏమిటో చాలా బాగా అర్థం చేసుకుంటారు. ఎదుటి మనిషికి డబ్బున్నదనే గర్వాన్ని చెప్పకుండానే చెప్పేస్తారు. వారే తెలివైన మేధావులు అనుకుంటారు. ఎదుటి వారిని తిట్టకుండా పొగుడుతున్నట్లే నాలుగు తిట్టేసి తెలివిగా తప్పించుకొని వెళ్తారు.
శ్రీ మహావిష్ణువు భృగు మహర్షి గర్వాన్ని తన అరికాలిలో ఉన్న మూడవ కన్నుని ఎలా చిదిమివేశాడో అలాగా తెలుసుకో మిత్రమా.